అందరికీ నమస్కారం. Amma Bhasha YouTube channel వీక్షకులకి స్వాగతం. మనం ఈరోజు ఎనిమిదో తరగతి తెలుగు వాచకంలోని చైతన్యమూర్తులు పాఠ్యాంశంలో భాగంగా సంఘ సంస్కర్త వీరబ్రహ్మం గారి గురించి తెలుసుకోబోతున్నాం. ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఎందరో మహనీయులు అంటే ఎందరో గొప్ప వ్యక్తులు కృషి చేశారు. వారి యొక్క సామాజిక రంగాలు వేరువేరు అయినప్పటికీ కూడా అలాంటి మహనీయులు చేసినటువంటి సేవలు ఎన్నటికీ కూడా మర్చిపోలేనివి. అలాంటి మహనీయులలో ఒకరు వీరబ్రహ్మం గారు. వీరబ్రహ్మం గారు ప్రకృతాంబ పరిపూర్ణయ్య దంపతులకు క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో ప్రభవించారు. సమకాలీన సమాజంలోని సాంఘిక మత దురాచారాలను, మూఢ విశ్వాసాలను ఖండించి సరికొత్త తత్వాన్ని బోధించారు. ఆయన ప్రబోధాల ఫలితం వలన హిందూ మహమ్మదీయ మతస్థులలో సహనం, సమన్వయం మౌలిక సూత్రాలయ్యాయి. ప్రకృతాంబ పరిపూర్ణయ్య అనేటటువంటి భార్యాభర్తలు ఉండేవారు. వారికి వీరబ్రహ్మం గారు క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదో సంవత్సరంలో పుట్టారు. ఆ కాలంలోని సాంఘిక పరిస్థితులు, ఇంకా మతాల్లో ఉన్నటువంటి దురాచారాలు, మూఢనమ్మకాలు వీటినన్నింటినీ కూడా ఆయన నిరసించేవారు. అంటే తప్పు అని గట్టిగా చెప్పారు వీరబ్రహ్మం గారు. అలా చెప్పడమే కాకుండా సరికొత్తవైనటువంటి తత్వాల్ని ఆయన ఉపదేశించారు. ఆయన ఉపదేశించినటువంటి సూక్తుల ఫలితంగా హిందూ ముస్లింలలో ఓర్పు మరియు సరైనటువంటి అవగాహనతో కలిసి పనిచేయడం అనేటటువంటి లక్షణాలు అలవడ్డాయి. బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట్లో పశువులు కాయడానికి వీరంబొట్లయ్య వీరబ్రహ్మం గోపాలకుడుగా చేరారు. తాను మేపుతున్న పశువుల చుట్టూ ఒక గీత గీయగా క్రూర జంతువులు లోపలికి వచ్చేవి కావు, గిరిలోపలి పశువులు బయటకు వెళ్ళేవి కావు. ఆ సమయంలో తాను రవ్వలకొండలో గుహలో కూర్చొని తాళపత్రాలపైన కాలజ్ఞాన తత్వాలు రాసుకునేవారు. వీరబ్రహ్మంని మొదట్లో వీరంబొట్లయ్య అని పిలిచేవారు. వీరంబొట్లయ్య బనగానపల్లె అనేటటువంటి గ్రామంలో గరిమిరెడ్డి అచ్చమ్మ అనే ఆవిడ నివసిస్తూ ఉండేవారు. వాళ్ళ ఇంట్లో పశువుల్ని కాయడానికి ఈయన గోపాలకుడిగా చేరారు. అంటే పశువుల కాపరిగా చేరారు.
పశువుల కాపరి యొక్క పనేంటి? పశువులన్నింటినీ కూడా అడవిలోకో లేదా పచ్చని గడ్డి ఉన్నటువంటి ప్రదేశాలకు తీసుకుని వెళ్ళి వాటిని జాగ్రత్తగా కాపలా కాయడం, క్రూర జంతువుల నుంచి కాపాడడం చేయాలి. అలా తాను పశువుల్ని మేపడానికని తీసుకుని వెళ్ళి ఆ పశువుల చుట్టూ ఒక గీత గీసేవాడు, అంటే ఒక గిరి గీసేవాడు. అప్పుడు ఏ క్రూర జంతువు అంటే పులి, సింహం లాంటి ఏ క్రూర జంతువులు కూడా ఆ గీతను దాటి లోపలికి వచ్చేవి కావు. అలాగే అక్కడ మేత మేస్తున్నటువంటి పశువులు కూడా ఆ గీతను దాటి బయటకు వెళ్ళేవి కావు. ఆ సమయంలో బ్రహ్మంగారు అంటే వీరంబొట్లయ్య ఏం చేసేవాడు? రవ్వల కొండలో గుహలో కూర్చొని, గుహ అంటే ఏంటంటే కొండల్లో తొలువబడినటువంటి గొప్ప రంధ్రం అనమాట, అంటే పెద్ద బిలము అంటారు. ఆ గుహలో కూర్చుని తాళపత్రాల పైన అంటే తాటి ఆకుల పైన కాలజ్ఞాన తత్వాలు రాసుకునేవారంట. కలియుగంలో వచ్చేటటువంటి మార్పులన్నీ అంటే జరిగేవి, జరుగుతున్నవి, జరగబోయేవి ముందుగానే ఊహించి ఆయన తాటాకుల మీద ఈ కాలజ్ఞాన తత్వాలు రాసుకునేవారు. ఒకనాడు అచ్చమ్మ రహస్యంగా అడవికి వెళ్ళి ఆయన మహిమలు చూసి తెలుసుకొని శరణు వేడి అతనికి శిష్యురాలైంది. అప్పటి నుండి వీరంబొట్లయ్య వీరయ్యగా మారారు. ఒకరోజు వీరంబొట్లయ్య యొక్క యజమానురాలు అచ్చమ్మ ఉంది కదా, ఆవిడ ఏం చేసిందంటే ఇతరులకెవ్వరికీ కూడా తెలియకుండా ఏకాంతంగా అడవిలోకి వెళ్ళింది. వెళ్ళి వీరంబొట్లయ్య యొక్క గొప్పతనాన్ని చూసింది. చూసి ఆయన యొక్క మహిమలు తెలుసుకొని ఆయన్ని రక్షణ కోరింది, శరణు వేడింది. ఆయనకు నమస్కరించి ఆయన్ని శిష్యురాలిగా స్వీకరించమని కోరి వీరంబొట్లయ్యకు అచ్చమ్మ శిష్యురాలైంది. అప్పటి నుండి కూడా వీరంబొట్లయ్య వీరయ్యగా మారాడు. పెద్ద కామెర్ల గ్రామంలో నివసిస్తున్నటువంటి శివకోటయ్య కుమార్తె గోవిందమ్మ, ఆమెను వీరబ్రహ్మం వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు అంటే ఆ భార్యాభర్తలిద్దరికీ సిద్ధలింగయ్య, గోవిందయ్య, పోతులూరయ్య, శివరామయ్య, ఓంకారమయ్య అనే ఐదుగురు కుమారులు, వీరనారాయణమ్మ అనేటటువంటి కుమార్తె కలుగుతారు. కర్మానుష్ఠానం చేస్తూనే అంటే శాస్త్రవిహితమైనటువంటి ఆచారాన్ని నడవడిని అనుసరిస్తూనే కర్మ సన్యాసిగా ఉన్నటువంటి రాజయోగి వీరబ్రహ్మం గారు.
కాలజ్ఞానం, ద్విపద కాలజ్ఞానం, సౌజన్య పత్రికలు, జీవైక్య బోధ, సిద్ధగురు బోధ, కాళీమకుటంతో వీర కాళికాంబ శతకం, కాళికాంబ సప్తశతి, గోవిందమ్మ వాక్యాలు అనేవి వీరబ్రహ్మం గారి యొక్క రచనలు. వీరబ్రహ్మం తెలుగు కవులలో విశిష్టమైన కవి. ఆయన కవిత్వం సామాజిక మార్పు కోరే వారంతా అధ్యయనం చేయాలి. ఎందుకంటే వీరబ్రహ్మం కులాలకు, సమూహాలకు, స్థలాలకు, ఆశ్రమాలకు పరిమితం కాకుండా అప్పటి సమాజంలోని రుగ్మతలను రూపుమాపడానికి కవిత్వం ద్వారా ప్రజలను చైతన్యపరిచారు. అంతేకాక ఆనాటి సాంఘిక, ఆధ్యాత్మిక రంగాలలో ఆధిపత్యాన్ని ధ్వంసం చేసి తన చుట్టూ అల్లిన మౌఢ్యానాన్ని ప్రవచనాలతో కడిగి పారేశారు. సంప్రదాయంలో ఉంటూనే సంప్రదాయంపై తిరుగుబాటు చేసిన వ్యూహకర్తగా వీరబ్రహ్మాన్ని గుర్తించవచ్చు. బ్రహ్మంగారు తన రచనల ద్వారా ఈ సమాజంలో మార్పుని కోరుకున్నారు. ఆయన ఏమేం రచనలు చేశారు అంటే కాలజ్ఞానాన్ని రచించారు అని ఇంతకు ముందే చెప్పుకున్నాం. ద్విపద కాలజ్ఞానాన్ని కూడా రచించారు. ద్విపద అంటే రెండు పాదాలు. సాధారణంగా పద్యంలో నాలుగు పాదాలు, నాలుగు లైన్లు ఉంటాయి కదా. ద్విపదలో ఏంటంటే రెండే పాదాలు ఉంటాయి. ఆ ద్విపదతో కూడినటువంటి కాలజ్ఞానాన్ని రచించారు. ఇంకా సౌజన్య పత్రికల్ని, జీవైక్య బోధని, సిద్ధగురు బోధాని, కాళీ మకుటంతో వీర కాళికాంబ శతకాన్ని కూడా రచించారు. ఇంకా కాళికాంబ సప్తశతిని, గోవిందమ్మ వాక్యాల్ని రచించారు. ఈయన తెలుగు కవులలోనే విశిష్టమైన కవి. ఆయన చెప్పినటువంటి ఒక పద్యాన్ని చూడండి. అన్నమయములైనవన్నీ జీవమ్ములు, కూడులేక జీవకోటి లేదు, కూడు తినడి కాడ కులభేదమేలకో, కాళికాంబ హంస కాళికాంబ. ఈ పద్యానికి భావం ఏంటంటే, లోకంలో జీవరాశులన్నీ కూడా తిండి తిని బతికేవే. తిండి లేకపోతే జీవకోటికి ఉనికే లేదు. మరి మన మానవులలో తిండి తినేటప్పుడు కులభేదం ఎందుకు చూపుతారో తెలియదు అని. బ్రహ్మం గారు రచించినటువంటి కవిత్వాన్ని ఈ సమాజం మారాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా చదవాలి. ఎందుకంటే ఈయన కులాలకు, సమూహాలకు, స్థలాలకు, ఆశ్రమాలకు మాత్రమే పరిమితం కాకుండా అప్పటి సమాజంలో ఉన్నటువంటి మత దురాచారాల్ని, మూఢ విశ్వాసాల్ని సమూలంగా రూపుమాపడానికి ఆయన కవిత్వం ద్వారా ప్రజల్ని మేల్కొల్పారు.
అంతేకాకుండా ఆ రోజుల్లో ఉన్నటువంటి సాంఘిక, ఆధ్యాత్మిక రంగాలలోని ఆధిపత్యాన్ని ధ్వంసం చేశారు. తన చుట్టూ ఉన్నటువంటి మూఢభావాన్ని, అజ్ఞానాల్ని తన ప్రవచనాలతో, తన ఉపదేశాలతో లేదా తన సూక్తులతో కడిగి పారేశారు. గతం నుంచి పాటిస్తూ వచ్చినటువంటి ఒక నిర్దిష్టమైన పద్ధతిని సంప్రదాయం అంటాం, దాన్నే ఆచారం అంటాము. బ్రహ్మంగారు ఆ సంప్రదాయంలో ఉంటూనే సంప్రదాయంలో ఉన్నటువంటి చెడు పైన తిరుగుబాటు చేశారు లేదా చెడుని ఎదిరించినటువంటి వ్యూహకర్తగా ఈయన్ని మనం గుర్తించొచ్చు. వీరబ్రహ్మం గారు స్త్రీలను గౌరవించమన్నారు. కులాలన్నీ కూడా సమానమే అని చెప్పారు. ఇంకా సోమరితనం వద్దు అన్నారు. అంటే ఒళ్ళు వంగనితనము, బద్ధకము వద్దు అని చెప్పారు. శ్రమను, శ్రామికుల్ని గౌరవించమన్నారు. శరీర శ్రమ చేసి జీవించేటటువంటి వాళ్ళని శ్రామికులు అంటారు, వీళ్ళనే కార్మికులు అని కూడా అంటారు. అలా చేసే వాళ్ళని మరియు వారు చేసేటటువంటి శ్రమని గౌరవించమని చెప్పారు. మోసం, దగా, కుట్రలు వద్దు అన్నారు. అంటే ఎవరిని వంచన చేయొద్దు, మోసపూరితమైనటువంటి ఆలోచనలు చేయొద్దు అని ఈయన చెప్పారు. చిల్లర రాళ్లకు మొక్కొద్దన్నారు. అంటే ఏమాత్రము దైవత్వం లేని, విలువ లేని రాళ్లని చిల్లర రాళ్ళు అంటారు, వాటికి మొక్కొద్దు అని చెప్పారు. అన్నింటికీ దేహమే మూలం అన్నారు. దేహం అంటే శరీరం, మన శరీరమే మూలం అని చెప్పారు. గురు శిష్యుల యొక్క సంబంధాన్ని గురించి చెప్తూ జ్ఞానం ఒకరి సొత్తు కాదని, దానికి కుల, మత, లింగ వివక్షతలు ఉండకూడదు అని చాటారు. వీరబ్రహ్మం గారు గురువు మరియు శిష్యుల యొక్క సంబంధాన్ని గురించి చెప్తూ జ్ఞానం అనేది ఒకరి సొత్తు కాదు, అంటే ఒకరి సొమ్ము కాదు, ఒకరి హక్కు కాదు, అది అందరికీ పంచాలి. దానికి కులము, మతము, లింగము ఇలాంటి భేదభావాలు, పక్షపాతాలు ఉండకూడదు అని చాటి చెప్పారు. సిద్ధయ్య, కక్కయ్య, అన్నాజయ్య, ఆనందభైరవయోగి, రెడ్డప్ప స్వామి మొదలైనటువంటి వారిని శిష్యులుగా గ్రహించి కుల, మత, వర్ణ, వర్గ రహిత సమాజానికి బీజం వేశారు. అంటే బ్రహ్మంగారు సమ సమాజాన్ని కోరుకున్నారు. బ్రహ్మంగారు స్త్రీ పురుషులిద్దరూ సమానమని చెప్పి లింగ వివక్ష వలదన్నారు. కర్మ సిద్ధాంతాన్ని వదిలి ప్రతి వ్యక్తి తనను తాను తెలుసుకుని పేరు ప్రతిష్టల కోసం ప్రాకులాడకుండా వ్యక్తిత్వాన్ని పెంపొందించుకుంటూ బ్రతకమన్నారు.
బ్రహ్మంగారు ఇంకా ఏం చెప్పారంటే, స్త్రీ పురుషుడు ఇద్దరూ సమానమే, భేదభావాన్ని చూపకూడదు అని చెప్పారు. ఇంకా కర్మ సిద్ధాంతాన్ని వదిలిపెట్టేసి ప్రతి వ్యక్తి కూడా తనని తాను ముందుగా తెలుసుకోవాలి, కేవలం పేరు ప్రతిష్టల కోసం మదన పడకూడదు, తమ వ్యక్తిత్వాన్ని తాము పెంపొందించుకొని జీవించాలి అని చెప్పారు. పరపీడన, కుల మౌఢ్యంతో మనిషిని పశువుగా మారొద్దన్నారు. పరపీడన అంటే ఇతరులను పీడించడం, బాధ పెట్టడం. కుల మౌఢ్యము అంటేనేమో కులాలు అనేటటువంటి మూఢత్వంతో మనుషులందరూ కూడా నాలుగు కాళ్ల జంతువుల్లాగా గొడ్డులాగా మారొద్దు అని చెప్పారు. సంపద అనేది ఒకచోట కుప్పపోసి నిరుపయోగం చేయొద్దని, ఉన్నదానిలో కొంత దానం చేయాలని చెప్పిన సామ్యవాది వీరబ్రహ్మం. ఐశ్వర్యము కలిమినే సంపద అంటాం. ఆ సంపద అంతా కూడా ఒకచోట రాసి పోసి ఉంచకూడదు, అంటే ఒకరి దగ్గరే ఉండకూడదు. అలా ఉంటే అది ఉపయోగం లేనిది, నిష్ప్రయోజనమైనది అవుతుంది. కాబట్టి ఆ సంపదని పేదవారికి దానం చేయాలి, పేదవారికి పంచాలి. అప్పుడే సమ సమాజం ఏర్పడుతుంది. ప్రజలందరికీ కూడా సమాన అధికారాలు, సమాన అవకాశాలు ఉండాలి అని కోరుకున్నాడు. అస్పృశ్యత అమానుషమని, చదువుల వల్ల వినయం పెరగాలని ప్రబోధించారు. ఏ సాంఘిక అంశానికైనా మూలాన్ని గ్రహించి ఎవరైనా దౌర్జన్యకరంగా మాట్లాడితే మౌనమే సమాధానమన్న అహింసావాది వీరబ్రహ్మం. ఇంకా వీరబ్రహ్మం గారు ఏం చెప్పారంటే, అస్పృశ్యత, అస్పృశ్యత అంటే అంటరానితనం, దాన్నే ఆంగ్లంలో అన్టచబిలిటీ అంటాం కదా, అది చాలా అమానుషం అని చెప్పారు. అంటే నిర్దయతో కూడినటువంటి రాక్షసత్వం అని చెప్పారు. ఇంకా చదువుల వలన వినయం పెరగాలని, పెద్దల ఎడల భక్తి కలగాలి అని చెప్పారు. ఏ సాంఘిక అంశానికైనా కూడా మనం మూలాన్ని తెలుసుకోవాలి అన్నారు. ఒకవేళ ఎవరైనా దౌర్జన్యకరంగా అంటే చెడ్డతనంతో కానీ లేదా దుర్జన భావంతో కానీ మాట్లాడారనుకోండి, మనం అప్పుడు సమాధానంగా మౌనంగా ఉండాలి అని చెప్పినటువంటి అహింసావాది. ఒకవేళ అప్పుడు మనం మౌనంగా లేము, వారికి ఎదురు సమాధానం చెప్పామనుకోండి, మాట మాట పెరుగుతుంది, కొట్టుకునే వరకు వస్తుంది, అది హింస అవుతుంది. కాబట్టి మౌనంగా ఉండాలి అని చెప్పినటువంటి అహింసావాది వీరబ్రహ్మం గారు. నీతి, ప్రేమ బోధించినటువంటి చదువులు, జ్ఞానం వ్యర్థమని, మనసులో దీపం పెట్టే అర్థవంతమైన చదువులు చదవాలని చెప్పిన సమతావాది వీరబ్రహ్మం.
ఇంకా వీరబ్రహ్మం గారు ఏం చెప్పారు అంటే, మనం చదివేటటువంటి చదువులు మనకి నీతిని బోధించాలి, ప్రేమని బోధించాలి. అలా బోధించినటువంటి చదువులు అనేవి, ఆ జ్ఞానం అనేది నిష్ప్రయోజనమైనది, ప్రయోజనం లేనిది అని చెప్పారు. మనసులో దీపం పెట్టేటటువంటి అర్థవంతమైన చదువులు చదవాలి అంటే నీతి, ప్రేమ బోధించేటటువంటి జ్ఞానం కలిగిన చదువులు, జ్ఞానజ్యోతి మనసులో వెలగాలి, అలాంటి అర్థవంతమైన చదువులు చదవాలి అని చెప్పినటువంటి గొప్ప సమతావాది వీరబ్రహ్మం గారు. అన్ని మతాలలో మంచిని సమన్వయం చేసుకుని పరస్పర సహకారంతో మెలిగే సంఘాన్ని నిర్మింప చేసుకోమన్న మహనీయుడు వీరబ్రహ్మం. తీర్థాలన్నీ శరీరంలోనే ఉన్నాయని, మనుషులందరూ కలిసిమెలిసి జీవించే నూతన సమాజం ఏర్పడాలని కాంక్షించిన సామ్యవాది, మానవతావాది వీరబ్రహ్మం. వీరబ్రహ్మం గారు అన్ని మతాలలో ఉన్నటువంటి మంచిని స్వీకరించి సరైనటువంటి అవగాహనతో ఉంటూ ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఉండేటటువంటి సమాజాన్ని నిర్మించుకోవాలి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. మన దేహమే దేవాలయము అన్నారు. తీర్థాలన్నీ కూడా అంటే పుణ్య నదులు, పవిత్ర ప్రదేశాలు అన్నీ కూడా మన శరీరంలోనే ఉన్నాయని చెప్పారు. మనుషులందరూ కూడా ఐకమత్యంతో జీవించి కొత్త సమాజాన్ని ఏర్పరచుకోవాలి అని కోరుకున్నటువంటి సామ్యవాది మరియు గొప్ప మానవతావాది వీరబ్రహ్మం గారు. సంఘ సంస్కర్త వీరబ్రహ్మం గారి గురించి తెలుసుకున్నారు కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.